HK6 టీవీకి స్వాగతం. Breaking news.
సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కామారెడ్డి జిల్లా superintendent of police Shri M Rajesh Chandra IPS గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వారిని వేదికపైకి తీసుకురావాల్సిందిగా గౌరవ అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కాసేపట్లో విచ్చేయబోతున్నారు. తెలియజేస్తూ వారికి ఆహ్వానం పలకాల్సిందిగా కామారెడ్డి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ శ్రీ రాజేష్ చంద్ర గారిని కోరుతున్నాం. ఇప్పుడే సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ ఆశీష్ సంగ్వాన్ ఐఏఎస్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. స్వాగతం sir. Thank you sir.
Guard of march guard commander నిర్వహించినటువంటి commander B Santosh Kumar RI admin మరియు platoon commanders M Ramulu RSI, M Chandrasekhar Goud RSI మరియు 48 మంది ప్లాటూన్ సిబ్బంది ఈ గార్డ్ ఆఫ్ ఆనర్ కార్య
అంగరంగ వైభవంగా మనం కామారెడ్డి ప్రాంగణంలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ స్టేడియంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించుకోబోతున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు శ్రీ రాజేష్ చంద్ర గారు పోలీసు వారి గౌరవ వందనాన్ని స్వీకరించడం జరుగుతోంది. ఇప్పుడు ఆర్ఎస్ఐ మరియు 48 మంది ఏర్పాటు చేయడం జరిగింది. సభా వేదికపైకి మరొక్కసారి మాన్యులు తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ అధ్యక్షులు శ్రీ ఎం కోదండరెడ్డి గారికి కోదండరెడ్డి గారు, చైర్మన్, తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ గారిని వేదికపైకి సాదరంగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కూడా వేదికపైకి సగౌరవంగా శ్రీ రాజేష్ చంద్ర ఐపీఎస్ గారిని కూడా వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కామారెడ్డి డిస్టిక్ ఐఎఫ్ఎస్ గారిని కూడా వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మన జీవనం భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆనాటి స్వాతంత్ర సమరయోధులు రగిలించినటువంటి స్ఫూర్తి, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి పడమర దారిని చూపిన క్రాంతి, అదే స్ఫూర్తి తూర్పు తెల్లారని నడిరాత్రికి ప్రసాదించిన స్వేచ్ఛ అంటే సంబరాలు జరుపుకుంటున్నాం. ఎంతో ఘనమైన చరిత్ర, సంస్కృతి ఉన్నా, పురాతన వారసత్వ సంపద ఉన్నా, స్వాతంత్రం వచ్చే నాటికి మనది పేద దేశమే. భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుతూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా క్రమక్రమంగా.
అందరికీ నమస్కారం. 79వ స్వాతంత్ర దినోత్సవం ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అతిథులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి మరియు జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ స్వాతంత్రం కోసం సాగిన మహా ఉద్యమంలో పాలు పంచుకున్న వారందరినీ స్మరించుకుంటూ ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాము. గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అహింసే అస్త్రంగా మహాసంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పంథాను పరిచయం చేసింది.
మహాత్ముడి సారథ్యంలో బయట శత్రువులైన బ్రిటిష్ వాళ్లపై యుద్ధం గెలిచిన మనం పండిట్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశ అంతర్గత శత్రువులైన పేదరికం, అసమానతలు, అస్పృశ్యత, అంటరానితనంపై పోరాటానికి నాంది పలికాం. మనం సాధించుకున్న స్వాతంత్రానికి అర్థం, పరమార్థం చేకూర్చే ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. 70 ఏళ్లుగా పీడిఎస్ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రత భరోసా ఇస్తుంది. ఇదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీని ప్రారంభించింది. 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం అందిస్తున్నాం. రేషన్ కార్డు ప్రజల ఆత్మగౌరవానికి మరో ప్రతీక, ఒక భరోసా, భావోద్వేగం. ఈ ఏడాది జూలై 14 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించాం. 10 ఏళ్ల తర్వాత చేతిలో రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తూ ఉంది. గత ఏడాది ఇదే ఆగస్టు 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలోని 25,35,000 మంది రైతులకు 20,616 కోట్ల రుణమాఫీ చేసి ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం రాయని కొత్త చరిత్ర రాశాం. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, గత పాలకుల పాపాలు శాపాలై వెంటాడినా రైతుల విషయంలో రాజీ పడలేదు. తెలంగాణ రైతును రుణ విముక్తిని చేసి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాం. ఇందిరమ్మ రైతు భరోసా ఎకరాకు 12,000 పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం చేశాం. జూన్ 16న ప్రారంభించి కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రైతుల ఖాతాల్లో ఆ ధనం వేశాం. రాష్ట్రంలో 70,11,184 మంది రైతులకు ఈ సాయం అందించాం. కొత్తగా దరఖాస్తు చేసుకున్న 12 లక్షల మంది రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించాం. 7,178 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు చేశాం. సన్నాలకు క్వింటాలకు 500 బోనసు ఇచ్చినాం. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే డబ్బులను రైతుల ఖాతాలో జమ చేశాం. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తులో భాగంగా 25 లక్షల పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. దీనికోసం 16,691 కోట్ల సబ్సిడీని విద్యుత్ సంస్థలకు చెల్లిస్తున్నాం. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రను తిరగరాసి అన్నదాతల సంక్షేమానికి 1,13,000 కోట్ల రూపాయలను ఖర్చు చేశాం. తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశాం. అవన్నీ శరవేగంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. దీనికి 22,500 కోట్లు వెచ్చిస్తున్నాం. గ్రీన్ ఛానల్లో నిధులు విడుదల చేస్తున్నాం. ఒక ఏడాదిలో 4,50,000 ఇళ్ల